స్వచ్ఛందంగా మరి బంద్ను పాటిస్తూ.
Welcome to A1TV Telugu News. ఇక డీటెయిల్స్ చూస్తే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేటీఆర్లపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. SLBC టన్నెల్లో చిక్కుకున్న మృతదేహాలను కూడా బయటికి తీయలేకపోయిన సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలో పెద్ద పెద్ద ప్రాజెక్టులను ఎలా పూర్తి చేస్తారంటూ ఆయన విమర్శించారు. ఫాస్ట్గా పెట్టమ్మా, ఫాస్ట్గా పెట్టమ్మా, ఫాస్ట్గా.
మాట్లాడతారు. ఆ తర్వాత సహజంగానే అధికారంలోకి వచ్చినప్పుడు మళ్ళీ బాధ్యతాయుతంగా మాట్లాడతారు. ఎక్కడైనా ఎవరైనా ఒక చిన్న సర్పంచ్ పదవి నుంచి మొదలు పెడితే పై వరకు కూడా ఒక వార్డు మెంబర్ కూడా నేను వార్డు మెంబర్ అయినా అని చెప్పి బాధ్యతగా ప్రవర్తిస్తాడు. అందులో కార్మికులు చచ్చిపోతే ఇప్పటి వరకు గా శవాలను తీయలేకపోయినావు, నీ ముఖానికి ఇంకా నువ్వేందో కేసీఆర్ ఎల్లబడ్డా నేను తీస్తా, ఏం తీస్తావు నువ్వు? నువ్వు ముఖ్యమంత్రివి, నీ సక్కదనము, నీ మంత్రులు 8 శవాలను తీయలేకపోయింది ఇప్పటి వరకు. ఇక నువ్వు SLBC పూర్తి చేస్తావు. ఎవడు కారకుడు? SLBC పూర్తి కావడానికి ఎవడు కారకుడు? నీ ముఖ్యమంత్రి నువ్వు చేసిందే కదా. నీ పాత ముఖ్యమంత్రి నువ్వు కొత్తగా ఇయ్యాల నెత్తికెత్తుకున్న నీ పాత ముఖ్యమంత్రి, నీ దోస్తైన నీ గురువైన నీకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మీరు చేసిన కుట్ర ఫలితమే కదా. ప్రపంచంలో ఎవడు వాడిన టెక్నాలజీని తీసుకొచ్చి నల్లగొండ ప్రజల్ని మోసం చేసింది మీరే కదా. ఇవాళ నీకు తాబేదారులుగా.